టీమిండియా మాజీ కెప్టెన్ రోహిత్ శర్మకు ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి మనకి తెలిసిందే. దశాబ్దన్నర కాలంగా అద్భుతమైన బ్యాటింగ్తో కోట్లాది మంది అభిమానుల గుండెల్లో చోటు దక్కించుకున్నాడు మన రోహిత్ శర్మ. ఆ తర్వాత టీమిండియా సారథ్య బాధ్యతలు చేపట్టి సక్సెస్ కూడా అయ్యాడు. ఇక విషయంలోకి వచ్చినట్టయితే ముంబై ఇండియన్స్ కెప్టెన్గా ఉంటూ ఎంత గొప్పగా తన ఒక ఖ్యాతిని కీర్తిని పెంచుకున్నాడో తెలిసిందే. ఇక రోహిత్ను లైఫ్లో ఒక్కసారి చూస్తే చాలనుకునే వాళ్ళు లేకపోలేదు. ఈరోజు మైదానంలో అంటే గ్రౌండ్లో ఒక అద్భుతమైన సంఘటన చోటు చేసుకుంది. అయితే ఆ సమయంలో రోహిత్ సింప్లిసిటీ చూస్తే ఆశ్చర్యపోతారు. ఇక స్టార్ క్రికెటర్లతో సెల్ఫీలు దిగేందుకు, ఆటోగ్రాఫ్లు తీసుకునేందుకు అభిమానులు ఎగబడటం కామనే. కానీ ఇక్కడ రోహిత్కు ఆటోగ్రాఫ్ కోసం ఒక స్టార్ క్రికెటర్ వెంటపడ్డాడు. వెస్టిండీస్ డేంజరస్ ప్లేయర్ అయిన రొమారియో షెఫర్డ్ హిట్ మ్యాన్ను కలిశాడు. ముంబై లక్నో మ్యాచ్ జరుగుతున్న టైంలో రోహిత్ను కలిసి ఆటోగ్రాఫ్ తీసుకున్నాడు షెఫర్డ్. ఇది చూసిన ఫ్యాన్స్ స్టార్ క్రికెటర్కు కూడా రోహిత్ ఆరాధ్య దైవంగా మారిపోయాడా, ఇది చాలా వింతగా ఉంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. రియల్ క్రేజ్ అంటే ఇదే అంటున్నారు. రోహిత్ ఆటోగ్రాఫ్ కోసం విండీస్ స్టార్ వెంట పడడంపై మీరేమనుకుంటున్నారు అనేది కూడా మాకు కామెంట్ చేయండి. అయితే రోహిత్ మాత్రం చాలా కూల్గా, నువ్వేంటి నన్ను ఆటోగ్రాఫ్ అడిగేది, నువ్వు నా పక్కనకు వచ్చి కూర్చో అని చెప్పేసి తనకు ప్లేస్ ఇవ్వడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.